చాలా కాలం క్రితం ఫిలిష్తీయులు ఇశ్రాయేలును పరిపాలించినప్పుడు పిల్లలు లేని స్త్రీకి సంసోను అనే ప్రత్యేక బాలుడు జన్మించాడు. ఒక దేవదూత ఆమె దగ్గరకు వచ్చి ఆమెకు ఒక కుమారుడు పుడతాడని చెప్పాడు. సంసోను నాజీరు అవుతాడని దేవదూత చెప్పాడు. అంటే అతను పుట్టుకతోనే దేవునికి అంకిత భావంతో ఉన్నాడు. అతనికి ఒక నియమం ఉండేది, ఎప్పుడూ జుట్టు కత్తిరించుకోకూడదు. ఎందుకంటే అతని పొడవాటి జుట్టు అతని అద్భుతమైన బలం వెనుక రహస్యం. సంసన్ పెద్దయ్యాక అతను తన సూపర్ బలానికి ప్రసిద్ధి చెందాడు. అతని మొదటి అద్భుతమైన విన్యాసాలలో ఒకటి తన చేతులతో ఒక పెద్ద భయంకరమైన సింహంతో పోరాడటం. అతను దానిని కాగితం ముక్కను చింపివేసినట్లుగా చింపివేశాడు. దీని గురించి విన్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. ఇది అతనికి దేవుని నుండి ఒక ప్రత్యేక శక్తి ఉందని అందరికీ చూపించింది. సామ్సన్ జీవితం సాహసాలతో నిండి ఉంది మరియు కొన్ని కఠినమైన సమయాలు కూడా ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజల పట్ల, ఇశ్రాయేలీయుల పట్ల నిజంగా క్రూరంగా ప్రవర్తించిన ఫిలిష్తీయులతో అతను తరచుగా పోరాడుతుండేవాడు. ఒక అద్భుతమైన పోరాటంలో సంసోను చాలా కోపంగా ఉన్నాడు. అతను గాడిద దవడ ఎముకను తీసుకుని ఫిలిష్తీయుల సైన్యంలోని 1000 మంది సైనికులను ఓడించడానికి ఉపయోగించాడు. అతని బలం నమ్మశక్యం కానిది మరియు అది దేవుడిచ్చిన బహుమతి అని అందరికీ తెలుసు. కానీ సంసోనుకు ఒక పెద్ద సమస్య ఎదురైంది. అది అతను వస్తానని అనుకోలేదు. అతను దెలీలా అనే స్త్రీని గాఢంగా ప్రేమించాడు. ఫిలిష్తీయులు అది తెలుసుకుని దెలీలాను ఉపయోగించి సంసోనును మోసం చేశారు. అతని బలం వెనుక ఉన్న రహస్యాన్ని వారు తెలుసుకోవాలనుకున్నారు. దెలీలా దాని గురించి తెలుసుకోవడానికి చాలాసార్లు ప్రయత్నించింది మరియు చివరికి సంసోను తన జుట్టు గురించి ఆమెకు చెప్పింది. తన జుట్టు ఎప్పుడైనా కత్తిరించుకుంటే తన బలం కోల్పోతానని అతను చెప్పాడు. ఒక రాత్రి సంసోను నిద్రపోతున్నప్పుడు దెలీలా జుట్టును ఒక ఫిలిష్తీయుడు కత్తిరించాడు. అతను మేల్కొన్నప్పుడు అతను బలహీనంగా ఉన్నాడు. ఫిలిష్తీయులు అతన్ని సులభంగా పట్టుకున్నారు. వారు అతని పట్ల కఠినంగా, క్రూరంగా ప్రవర్తించారు. వాళ్ళు అతన్ని గుడ్డివాడిని చేసి చెరసాలలో బంధించారు. అది సంసోను జీవితంలో అత్యంత విషాదకరమైన భాగం. కానీ జైలులో సంసన్ జుట్టు తిరిగి పెరగడం ప్రారంభమైంది మరియు దానితో పాటు అతని బలం తిరిగి వచ్చింది. తన చివరి వీరోచిత క్షణంలో సంసోను ఫిలిష్తీయులతో నిండిన ఆలయంలో ఉన్నాడు. అతను చివరిసారిగా బలాన్ని ఇవ్వమని దేవుడిని ప్రార్థించాడు. తన శక్తినంతా ఉపయోగించి అతను ఆలయంలోని పెద్ద స్తంభాలను తోశాడు. ఆ ఆలయం కూలిపోయి అతని శత్రువులను నాశనం చేసుకుంది మరియు అతను కూడా నాశనమయ్యాడు. మన బలహీనమైన క్షణాలలో కూడా మన ఎంపికల పరిణామాలు మరియు దేవుని నిరంతర బలం గురించి సంసోను జీవితం ఒక శక్తివంతమైన పాఠంగా పనిచేస్తుంది.